ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా WEAKNESS OF DISCIPLES, శిష్యుల బలహీనత. యేసు క్రీస్తు యొక్క శిష్యుల బలహీనతల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. అయితే ఇప్పుడు బిలీవర్స్, విశ్వాసులనగా ఎవరు? విశ్వాసులనగా నిజ దేవుని ఎరిగి నమ్మినవారు. ఆ దేవుని వాక్యము ద్వారా దేవాది దేవుని స్వరము అనుదినము వినేవారు. ప్రార్థన ద్వారా ప్రభువుతో మాట్లాడేవారు. అయితే డిసైపుల్స్, శిష్యులనగా ఎవరు? శిష్యులనగా యేసు క్రీస్తు నిజదేవుడని ఎరిగి ఆయనను వెంబడించువారు. పరిశుద్ధులుగా పవిత్రులుగా ఆయన వలె జీవించువారు. ఆయన స్వరూపములోనికి దినదినము మారుటకు ప్రయత్నించువారు. యేసే నిజరక్షకుడని ప్రపంచ ప్రజలకు ప్రకటించువారు. యేసు చేసిన అద్భుతాలు, యేసు చేసిన ప్రబోధాలు ప్రజలకు వివరించువారు. కనుక యేసుక్రీస్తు వారు 3.5 సంవత్సర పరిచర్యలో అనేక మంది శిష్యులను పిలిచాడు. వారిలో 12 మందిని ఆయన ఏర్పరచుకున్నాడు. 3.5 సంవత్సర పరిచర్యలో ఆ శిష్యులందరూ ఆయన చేసినటువంటి ప్రబోధాలను వారి చెవులతో విన్నారు. ఆయన చేసిన అద్భుతాలు వారి కళ్ళతో చూశారు. అయితే బలవంతుడైన దేవుని వెంబడించిన వారు బలహీనులైపోయారు. సర్వశక్తి కలిగిన దేవునిని నమ్మిన వారు శక్తిహీనులైపోయారు. వారిలో అనేక బలహీనతలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనకు బోధించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకనగా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో అటువంటి బలహీనతలు కలిగి ఉన్నట్లయితే మనము సరిచేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏమిటి బలహీనతలని మనం ఆలోచించినప్పుడు మొట్టమొదటిగా విశ్వాసములో బలహీనత.
వీక్నెస్ ఇన్ ఫెయిత్, విశ్వాసములో బలహీనత. మార్కు సువార్త 4వ అధ్యాయం 40వ వచనం మనము చదివినట్లయితే, అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. Why are you so fearful? Why you do not have faith in me అని వారిని అడిగాడు. యేసుక్రీస్తు వారు ఒకసారి సముద్రమునకు అద్దరికి పోవుదమని వారితో చెప్పి దోణిలో ఎక్కి నిద్రపోయాడు. సముద్రం మీద గొప్ప తుఫాను వచ్చింది. అలలు ఎంతో ఎత్తుకు లేచినాయి. నీరు దోణి అంతా నిండిపోయింది. వారు భయపడిపోయారు. శిష్యులందరూ భయపడిపోయారు, ఆందోళన చెందారు. అప్పుడు అంటున్నారు యేసుతోటి, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని యేసుని అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు వారు వారితో చెప్పిన మాట ఏమిటంటే, మీకు విశ్వాసము లేదా, మీరెందుకు భయపడుచున్నారని వారిని అడిగాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కూడా అదే విధంగా అడుగుచూ ఉన్నాడు. మనము కూడా కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, వ్యాధి బాధలను మనము వ్యాధి బాధలతో నశించుచున్నప్పుడు మనము కూడా దేవుని యందు విశ్వాసము కోల్పోయి మనము కూడా దేవాది దేవుని ఇదే ప్రశ్న అడుగుచూ ఉన్నాం. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నాడు. మనము విశ్వాసములో బలముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుచున్నాడు. ఎందుకంటే సర్వశక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నాడు. బలవంతుడైన దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడు. ఆయన మనకంటే ముందుగా నడిచి మనకు మార్గము సరళము చేయు దేవుడై ఉన్నాడు. మనకు వెనుక ఉండి మన మీదకి ఆపదలు రాకుండా కాచి కాపాడే దేవుడై ఉన్నాడు. మనకు రెండు ప్రక్కల ఉండి ఆయన మనల్ని సంరక్షించే దేవుడై ఉన్నాడు. కనుక మనం విశ్వాసములో బలపడి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. రెండవదిగా వారిలో ఉన్న వీక్నెస్, వారిలో ఉన్న బలహీనత ఏమనగా, రెండవదిగా ప్రార్థనలో బలహీనత. ప్రార్థనలో బలహీనత, వీక్నెస్ ఇన్ ప్రేయర్. మార్కు సువార్త 14వ అధ్యాయం 37వ వచనం మనం చదివినట్లయితే, ఆయన మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడి అయినను మేల్కొని ఉండలేవా అని ఆయనను అడిగాను. యేసుక్రీస్తు వారు బంధింపబడి సిలువకు అప్పగింపబడక మునుపు గెత్సెమనే తోటలో శిష్యులందరితో పోయి అక్కడ వారిని ఆయన కొరకు ప్రార్థించమని కోరాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు వారు ఆయన ఇంకనూ ముందుకు పోయి ఎంతో వేదనతో బాధతో ప్రార్థన చేశాడు. అయితే ఆయన తిరిగి వచ్చి చూసినప్పుడు వారందరూ నిద్రించారు. అప్పుడు ఆయన అనుచున్న మాట ఏమిటంటే, ఒక్క గడి అయినను మేల్కొని ఉండలేరా, నా కొరకు ప్రార్థించలేరా అని ఆయన అడుగుతున్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా మనము కూడా ప్రార్థన లేకుండా బలహీనులమైపోవచ్చు ఉన్నాము. ప్రార్థన క్రైస్తవునికి ఎంతో ప్రాముఖ్యమైన అంశం, విశ్వాసికి శక్తివంతమైన ఆయుధము. ప్రార్థన ఒక శిష్యునికి పరలోకపు శక్తిని ఈ లోకానికి దించగలిగిన ఒకే ఒక మార్గము. ప్రార్థన పరిస్థితులను మారుస్తూ ఉన్నది. ప్రార్థన అగ్నిజ్వాలలను ఆర్పివేసింది. ప్రార్థన సింహాల నోళ్లను మూయించింది. ప్రార్థన యుద్ధాలను నివారించింది. కనుక a prayerful Christian is a powerful Christian. కనుక ప్రార్థించే క్రైస్తవుడు ఎంతో బలవంతుడైన క్రైస్తవుడై ఉన్నాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మదేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ప్రార్థనా జీవితము కలిగి ప్రభు సన్నిధిలో బలవంతులుగా ఉండాలని పరిశుద్ధాత్మదేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మూడవదిగా విమర్శించే బలహీనత, వీక్నెస్ ఇన్ క్రిటిసిజం. విమర్శించే బలహీనత. ఎవరు విమర్శించారు? యోహాను సువార్త 12వ అధ్యాయం 4-5 వచనాలు మనము చదివినట్లయితే, ఆయన శిష్యులలో ఒకడు ఎవరు? యూదా ఇస్కరియోతు. ఆయనను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యూదా ఏమంటున్నాడంటే, ఈ అత్తరెందుకు 300 దీనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. యేసుక్రీస్తు వారు ఒకసారి బేతనీయ గ్రామానికి వెళ్ళాడు. అక్కడ మరియ మార్తల గృహానికి వెళ్ళి అక్కడ భోజనానికి కూర్చున్నాడు. అయితే మరియ అనేక దినాలుగా దాచుకొని ఉన్నటువంటి అత్తరును తీసుకుని వచ్చి ఆయన కాళ్లకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన కాళ్లను తుడిచి ఆమె ముద్దు పెట్టుకున్నది. ఆ సంఘటన చూచినటువంటి యూదా ఇస్కరియోతు, ఇంత వెలగలిగినటువంటి అత్తరును ఎందుకు వృధా చేయుచు ఉన్నారు, దీనిని అమ్మి బీదలకి ఇయ్యొచ్చు కదా అని అనుచున్నాడు. ఆమెను he criticised her, ఆమెను విమర్శించాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, సంఘములో అనేక మంది విమర్శన చేయుచు ఉన్నారు. మనము సోషల్ మీడియా చూసినట్లయితే ఒక సంఘము మరి ఒక సంఘాన్ని విమర్శిస్తూ ఉన్నది, ఒక బోధకుడు మరి ఒక బోధకుడిని విమర్శిస్తూ ఉన్నారు, ఒక కాపరి మరి ఒక కాపరిని విమర్శిస్తూ ఉన్నాడు. విమర్శన సంఘాన్ని బలహీనపరుస్తూ ఉన్నది. విమర్శన సంఘములో చీలికలు తీసుకొని వస్తున్నది. విమర్శన సంఘములో ఐక్యతను పాడు చేయుచు ఉన్నది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము ఐక్యత కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. బిఆర్ అంబేద్కర్ అనేటువంటి గొప్ప విద్యావేత్త, భారత రాజ్యాంగ నిర్మాత, దళిత ఉద్యమ నాయకుడు, ఒకసారి ఆయనను ఒక క్రైస్తవ సమావేశానికి ఆహ్వానించారు. ఒక సదస్సులో ఆయన మాట్లాడుచు ఆయన క్రైస్తవ్యాన్ని గురించి ఏమి చెప్పాడంటే, క్రైస్తవ్యము ఈ దేశంలో విస్తరించకపోవడానికి గల కారణం ఏమిటనగా, క్రైస్తవ్యము అన్ని ప్రాంతాలకు పోకుండా ఉండడానికి గల కారణాలు రెండు అని చెప్పాడు. మొట్టమొదటిగా there is no unity in Christianity అని చెప్పాడు. క్రైస్తవ్యములో ఐక్యత లేదని చెప్పాడు. రెండవదిగా they practice caste system in the church అన్నాడు. సంఘములో సంఘస్థులు కుల మతాలను ఇంకనూ వారు ఆచరిస్తూ ఉన్నాడని చెప్పారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక సంఘములో మనము బలవంతులమై ఉండాలంటే, దేవుని సువార్త అన్ని ప్రాంతాలకు మనము తీసుకొని పోవాలంటే మనము ఐక్యత కలిగి ఉండాలా, ఈ యొక్క కులాన్ని విసర్జించే వారమై ఉండాలా. నాలుగవదిగా వీక్నెస్ ఇన్ వరల్డ్లీనెస్, లోకానుసారమైన బలహీనత. లోకానుసారమైన బలహీనత ఏమిటి? లోకానుసారమైన బలహీనత మత్తయి సువార్త 19వ అధ్యాయం 27వ వచనం మనం చదివినట్లయితే పేతురు అంటున్నాడు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని ఆయనను అడిగాను.
We had forsaken everything we had. What shall we get it అని యేసుక్రీస్తుని అడుగుతున్నాడు. ఈనాడు అనేకులు లోకానుసారమైన పదవులు, పలుకుబడి కోసము సంఘానికి వస్తూ ఉన్నారు. కొంతమంది పేరు ప్రఖ్యాతలు సంపాదించడానికి, మరికొందరు ధనవంతులు కావడానికి, భాగ్యవంతులు కావడానికి సంఘానికి వస్తున్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము సంఘానికి వచ్చేది పర సంబంధమైన ఆశీర్వాదాలు పొందడానికి, ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల కొరకు కాదు. పరసంబంధమైన ఆశీర్వాదాలు. సంఘానికి వచ్చి యేసుని వెంబడించిన వారు పాతాళ లోకాన్ని వదలి పాతాళ లోకానికి పోకుండా ఆ పరలోక రాజ్యానికి పోయేవారై ఉన్నారు. ఎవరైతే యేసును సొంత రక్షకుని అంగీకరించారో అటువంటి వారు పాతాళ లోకాన్ని తప్పించుకుని, నరకాన్ని తప్పించుకుని ఆ పరలోక రాజ్యానికి పోతూ ఉన్నారు. ఆ పరలోకములో వారు they get gifts, rewards, అక్కడ బహుమానాలు పొందుతూ ఉన్నారు. They get crowns, అక్కడ వారు కిరీటాలు పొందుతూ ఉన్నారు. అక్కడ వారు సింహాసనాల మీద కూర్చునుచూ ఉన్నారు. కనుక నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, మనము లోకానుసారమైనటువంటి విషయాలకు ఆశపడి సంఘానికి రాకూడదు. పరసంబంధమైన ఆశీర్వాదాల కొరకు సంఘానికి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఐదవదిగా ద్రోహము చేసే బలహీనత, వీక్నెస్ ఆఫ్ బిట్రేయల్. ఐదవదిగా ద్రోహము చేసే బలహీనత. ఏమిటి ఈ ద్రోహము, ఎవరు చేశారు ఈ ద్రోహం అని మనం ఆలోచించినప్పుడు మార్కు సువార్త 14వ అధ్యాయం 44వ వచనం మనము చదివినట్లయితే, ఆయనను అప్పగించిన వాడు, నేనెవరిని ముద్దు పెట్టుకుందును, ఆయనే యేసు, ఆయనను పట్టుకొని భద్రముగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను అని చదువుతున్నాం. ఇక్కడ యూదా ఇస్కరియోతు యాజకుల దగ్గరకును ప్రధాన యాజకుల దగ్గరకు పోయాడు. 30 రూకలకు ముల్లోకాల మెస్సయ్యను అమ్మడానికి సిద్ధపడ్డాడు. వారి దగ్గర 30 రూకలు తీసుకొని రోమను సైనికులను, బంట్రోతులను వెంటబెట్టుకొని గెత్సెమనే తోటలోనికి వచ్చాడు. వచ్చి యేసుక్రీస్తుని ముద్దు పెట్టుకుని ఆయనను అప్పగించి దేవాది దేవునికి ద్రోహం చేశాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అనేకులు వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లో ద్రోహము చేసేటువంటి స్వభావము కలిగి వారు కూడా సర్వనాశనం అయిపోతున్నారు. అయితే యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తుని వారికి అప్పగించడానికి ముఖ్యమైన కారణం ఏమంటే ధనాపేక్ష. పౌలు భక్తుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఏమిటి ధనాపేక్ష? మొదటి తిమోతి 6వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి వారి విశ్వాసము నుండి తొలగిపోయి తమ్మును తామే పొడుచుకొనిరి అని చదువుచూ ఉన్నాము. Love of money is root of all evils. ఈనాడు అనేకులు అక్రమకారులు, అవినీతి పరులు సంఘములోనికి ప్రవేశించి దేవుని యొక్క సొమ్మును తమ సొంత ఖాతాలలోనికి మండించుచూ ఉన్నారు. ఎంత అన్యాయము, అక్రమము! నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఎవరైతే ఈ ధనాపేక్ష కలిగి ఉన్నారో వారందరూ సర్వనాశనం అయిపోవచ్చు ఉన్నారు. కనుక మనము క్రీస్తు సన్నిధిలో we must be selfless. ఆయనను సేవించే వారమై ఉండాలి. ఆరవదిగా దాడి చేయు బలహీనత. శిష్యులలో ఉన్న బలహీనత, దాడి చేయు బలహీనత, వీక్నెస్ ఆఫ్ అటాకింగ్. ఎవరు ఈ దాడి చేశారు, ఎందుకు దాడి చేశారని మనం ఆలోచించినప్పుడు యోహాను సువార్త 18వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే, సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవిని నరికెను అని చదువుచూ ఉన్నాము. He beat him and cut his ear. Roman సైనికులు, బంట్రోతులు యేసును బంధించడానికి గెత్సెమనే తోటలోనికి వచ్చినప్పుడు అక్కడ ప్రధాన యాజకుని యొక్క శిష్యుడు యేసును సమీపించాడు. ప్రక్కనే ఉన్నటువంటి పేతురు కత్తి ఉండినందున దాన్ని దూసి అతని కుడి చెవి నరికాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇదే దాడి చేయు బలహీనత. ఈనాడు సంఘాల్లో అనేక మంది ద్వేషము, పగ, ప్రతీకారాలు పెంచుకొని ఒకరి మీద ఒకరు దాడి చేసుకొని ఉన్నారు. సోషల్ మీడియాలో మనము చూసినట్లయితే ఒక పాస్టర్ మరి ఒక పాస్టర్ మీద దాడి చేస్తూ ఉన్నాడు. ఒకరి మీద ఒకరు ద్వేషముతో దాడి చేయుచూ ఉన్నారు. కొందరైతే ఆస్తుల కోసము, పోలీస్ స్టేషన్కి పోతూ ఉన్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము యేసును వెంబడిస్తూ ఉన్నాము, యేసు బోధలు వినుచున్నాము. యేసేమని చెప్పాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఒక చెంప కొడితే మరి ఒక చెంపను చూపించమన్నాడు. ఇది పేతురు మర్చిపోయాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మన దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాడు కనుక మనము దాడి చేయు స్వభావమును వదిలి మనవలే మన పొరుగు వారిని, మన శత్రువులను కూడా ప్రేమించే వారమై ఉండాలి. Weakness of attacking. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమిటనగా, కత్తి దూసినటువంటి పేతురు అతని తల నరక్కుండా ఎందుకు చెవి నరికాడు? ఎందుకనగా God did not permit him to cut his head. దేవాది దేవుని యొక్క అనుమతి లేకుండా మనమేమి చేయలేమని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆఖరిగా విసర్జించే బలహీనత, విసర్జించే బలహీనత, వీక్నెస్ ఆఫ్ డినాయల్. ఎవరు యేసుక్రీస్తుని విసర్జించారు, ఎవరు దేవుని విసర్జించారని మనం ఆలోచించినప్పుడు మత్తయి సువార్త 26వ అధ్యాయం 74వ వచనం మనం చదివినట్లయితే, అందుకు అతడు ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి, ఎవరైతాడు? పేతురు అంటున్నాడు, ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి శపించుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టాను. పేతురు 3.5 సంవత్సరములు ఆయనతో ఉన్నాడు. ఆయనకు అత్యంతమైన ప్రియమైనటువంటి శిష్యుడిగా ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతాలు చూశాడు, ఆయన చేసిన ప్రబోధాలు విన్నాడు, ఆయనే నిజదేవుని కుమారుడని ప్రకటించాడు. అటువంటి వాడు అంటున్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదని 3 సార్లు ఒక చిన్న దానికి భయపడి 3 సార్లు బొంకాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు మనలో కూడా అనేకులు ప్రభుత్వ చట్టాలకు భయపడుతున్నారు, పాలకులకు భయపడుతున్నారు, క్రీస్తుని విసర్జిస్తూ ఉన్నారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక హెచ్చరిక దయచేస్తున్నాడు. ఇక్కడ మనము యేసును విసర్జించినట్లయితే, ఈ స్థలములో యేసు ఎవరో తెలియదని మనం అన్నట్లయితే, పరలోకములో ఆయన మనల్ని విసర్జించేవాడై ఉన్నాడు. మనము పాతాళ లోకానికి పోయేవారమై ఉన్నాము. కనుక ఇక్కడ యేసు కొరకు జీవించినట్లయితే, యేసును మనము సేవించినట్లయితే, ఆయన కొరకే మనము జీవించినట్లయితే పరలోకములో ఆయనతో మనము ఉండడానికి ఆయన పరలోక వాకిళ్ళు మనకు తెరిచే దేవుడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ 7 సత్యాలను గురించి మనతో మాట్లాడాడు. మొట్టమొదటిగా వీక్నెస్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసములో బలహీనత. రెండవదిగా వీక్నెస్ ఆఫ్ ప్రేయర్, ప్రార్థనలో బలహీనత. మూడవదిగా విమర్శించే బలహీనత, వీక్నెస్ ఆఫ్ క్రిటిసిజం. నాలుగవదిగా లోకానుసారమైన బలహీనత, వీక్నెస్ ఆఫ్ వరల్డ్లీనెస్. ఐదవదిగా ద్రోహము చేసే బలహీనత, వీక్నెస్ ఆఫ్ బిట్రేయల్. ఆరవదిగా దాడి చేయు బలహీనత, వీక్నెస్ ఆఫ్ అటాకింగ్. ఏడవదిగా విసర్జించే బలహీనత, వీక్నెస్ ఆఫ్ డినయల్. ఈ బలహీనతల నుండి మనము అధిగమించాలంటే పరిశుద్ధాత్మ శక్తితో మనము నింపబడాలి. ప్రభువుని వెంబడించే వారిమై ఉండాలి. ఆయనకు ప్రియమైన శిష్యులుగా ఉన్నట్లయితే దేవాది దేవుడు మన కొరకు ఆ పరలోక వాకిళ్లను తెరిచి విస్తారమైన ఆశీర్వాదాలు మన మీద కృమ్మరించు దేవుడై ఉన్నాడు. దేవుడు మనల్ని దీవించునుగాక. దేవాది దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించునుగాక. ప్రతి ఒక్కరూ ఈ బలహీనతల నుంచి బయటపడి దేవుని ఘనపరిచే వారిగా ఈ లోకములో జీవించుదురుగాక. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.